ఒక్కోసారి కొన్ని సన్నివేశాలు పెను సంచలనం సృష్టిస్తాయి. సరిగ్గా అదే జరిగింది ఇప్పుడు ఏపీ అసెంబ్లీలో. రాజకీయాల్లో ఉప్పు నిప్పులా ఉంటూ కారాలు మిరియాలు నూరుకునే ఇద్దరు అసెంబ్లీలో ఎదురుపడ్డారు. దాంతో మొత్తం ఎమ్మెల్యేల కళ్ళన్నీ వారిపైనే. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే రఘురామరాజు ఈ ఇద్దరి గురించి ఏపీలో చిన్న పిల్లవాడిని అడిగినా తడుముకోకుండా వారి మధ్య ఉండే శత్రుత్వం గురించి కథలుగా చెప్పేస్తారు. అటువంటి ఇద్దరు అసెంబ్లీలో ఒకేసారి ఉంటే ఏమవుతుంది అనే ఆసక్తి అందరికీ ఇప్పటి వరకు ఉంది. సరిగ్గా సభ ప్రారంభానికి కాస్త ముందుగా జగన్ దగ్గరకు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు వెళ్లారు. ఆయనను పలకరించి మాట్లాడారు. కొన్ని నిమిషాల పాటు ఇద్దరి మధ్య చర్చ నడిచింది. దీంతో అసెంబ్లీలో ఉన్న వారందరిలోనూ ఆసక్తి ఏర్పడింది. ఉత్కంఠగా వారిద్దరిని చూస్తూ ఉండిపోయారు. ఈ క్రమంలో రఘురామకృష్ణంరాజు జగన్ చెవిలో ఏదో చెప్పడం కనిపించింది. ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి సీరియస్ గా రియాక్ట్ అవ్వడం జరిగింది. దీంతో ప్రస్తుతం అందరి మధ్య ఈ విషయం గురించే చర్చ నడుస్తోంది. వైసీపీలో ఎంపీగా గెలిచారు రఘురామకృష్ణంరాజు. తరువాత జగన్ తో విభేదించి జగన్ పై తీవ్ర విమర్శలు గుప్పిస్తూ వచ్చారు. ఇది చివరికి పెద్ద వివాదంగా మారింది. రఘురామకృష్ణరాజుపై సిఐడి కేసు నమోదు చేసి అరెస్టు చేసింది. అరెస్టు చేసిన సమయంలో తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారని, చంపేందుకు చూశారని అప్పట్లో రఘురామకృష్ణరాజు తీవ్ర ఆరోపణలు చేశారు. ఇదిలా ఉండగా 2024 ఎన్నికల్లో రఘురామకృష్ణరాజు ఉండి నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి, సిఐడి అధికారులు తనపై అప్పట్లో హత్యాయత్నం చేశారని గుంటూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. దీంతో జగన్ రఘురామకృష్ణరాజుల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు అసెంబ్లీలో రఘురామకృష్ణరాజు జగన్ మధ్య జరిగిన ఎపిసోడ్ సంచలనంగా మారింది. ఏకంగా జగన్ దగ్గరకు వెళ్లి మరీ రఘురామ ఆయన చెవిలో వార్నింగ్ ఇచ్చారని చెబుతున్నారు. ఇప్పటికే ఇద్దరి మధ్య ఉన్న విభేదాల నేపథ్యంలో ఈ పరిణామం మరింత వేడిని రాజేసిందని చెప్పవచ్చు. అదేవిధంగా తనకు జగన్ పక్కనే సీట్ వేయించాలని పయ్యావుల కేశవ్ను కోరిన రఘురామకృష్ణరాజు తప్పనిసరిగా అంటూ లాబీల్లో నవ్వుకుంటూ వెళ్లిన కేశవ్ అయితే భవిష్యత్లో ఏపీ అసెంబ్లీలో ఇంకెన్ని విచిత్ర సంఘటనలు చూపిస్తుందో అని అందరూ చర్చించుకుంటున్నారు.